అరుంధతి లిస్టుల్లో చేర్చదగింది. నేను వ్రతం లేదు, నోస నోము లేదు. అందాక ఎందుకు కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదటి బహుమతి మా ఆవిడకే వస్తుంది. ఏం కాదంటారా?
తప్పకుండా మీ ఆవిడకే వస్తుంది.
ఏమండి, ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను. కాళ్ళు ఈ పళ్ళెంలో పెట్టండి.
చూసారటయ్యా, రాయ్ తీరా. కానీ
పెట్టండి. పతి దేవాయ నమః. పాద పూజా వ్రతం ప్రారంభం.
వారిని, ఈ వ్రతం ఏదో బాగుందయ్యా, మీరు కూడా మీ పెళ్ళాల చేత చేయించుకోండి. అవునే నా పతివ్రత పెళ్ళావా, ఈ వ్రతం ఎందుకో ఏమిటో పాపం వాళ్ళకు కూడా చెప్పు.
ఏ ఆడదైనా పదివేల నూట పదహారు సార్లు పతికి పాద పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు.
ఆ చేస్తే అది
అంటే ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మంచి మొగుడు కాదు, చెడ్డ మొగుడేనా మీ అభిప్రాయం?
అది కాదండి, వచ్చే జన్మలో.
పాప వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాద పూజలు చేస్తున్నానంటే ఎన్నిసార్లైనా సరదాగా కడిగించుకుంటా.
ఈ జన్మలో మీరే, వచ్చే జన్మలో మీరే. ఆశ.
నోర్మై, పరువు తీసావు కదే. అదిగో ఫోన్ మోగింది. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆనంద్ గారు ఇంకేం పరువు తీశాడో. హలో
హలో, నేను సుబ్బారావు గారి భార్యనండి.
నమస్కారం అమ్మా, మా మేనల్లుడు ఆనంద్కి ఉద్యోగం ఇచ్చారమ్మా?
లేదండి, అసలు మీ ఆనంద్ ఇంటర్వ్యూకే రాలేదు.
రాలేదా? ఓసి నీ తాడు దగ్గర నీకు ఒళ్ళు పెరిగిందే కానీ బుర్ర పెరగలేదే. ఏ పని ఎప్పుడు చేయాలో కూడా తెలిసి చావకపోతే ఎలా?
Shut up, idiot, scoundrel.
అమ్మా తల్లి క్షమించాలి, మిమ్మల్ని కదమ్మా, మా ఇంటాడది వేళపాడ లేకుండా వెధవ పని చేస్తుంటే తిడుతున్నాను. ఓసి నీ ఎవ్వ, నీకుదేం పోయేకాలమే.
అమ్మయ్యా, ఇప్పటికి రెండు సార్లు పూర్తయిందండి. పదివేల నూట పదహారు సార్లు ఇంకా ఎన్ని మిగిలాయండి?
నన్ను గోతులో కప్పెట్టినన్ని ఆ వెధవ ఆనందగాన్ని ఎనుబోతుని తోలిన తోలు మరీ ఇంటర్వ్యూకి పంపించాను. ఆ వెధవ ఇంటర్వ్యూకి వెళ్ళలేదట. చెత్త చెత్త, ఆ వెధవ ఎక్కడున్నా సరే వెతికి మరీ కాళ్ళు ఎరగొడతాను.
నేడే చూడండి, చంద్రగిరిలో భారీ సెట్టింగులతో, రంగు రంగుల ఫోకసింగ్ లైట్లతో రంగమార్తాండ గాన కోకిల ఆనంద్ నటించిన నటరాజు కళామండలి తొండవాడ వారి ద్రౌపది వస్త్రాపహరణం నాటకం ఆలసించిన ఆశాభంగం.
<laughs> దుశ్శాసన, ద్రౌపది ధర్మ విజితజని ధర్మజుడే ఒప్పుకున్నాడు. ఈ బంధకి మనకిప్పుడు బానిస పాంచాలని వివస్త్రను కావింపుము.
నాయనా దుర్యోధన, నీకిది అనుచితము నాయనా.
<laughs> ఉచితానుచితాలు నాకు మరొకరు బోధించనవసరము లేదు. దుశ్శాసన, నా శాసనమును అమలు పరచుము.
అటులనే అగ్రజ.
మూర్ఖుడా, అట్టే నిలువుము.
ఆనంద్ ఏడి? అదిగో ట్రైన్ మీద ఉన్నాడుగా. ఓకే.
కాలుని అయినా కదనములోన కాలుని అయినా కదనములోన గెలువజాలిన నా పతులు కర్మ బంధము పెంచగలేక నిన్నకుండేరు స్వామి. నిన్నే మదిలో నమ్మకమేలా, నీవే నా దిక్కురారా దేవా.
మావయ్య.
రేయ్ రేయ్ ఆనందం ఆగు.
నేను ఆగను.
ఇంటర్వ్యూకి వెళ్ళమంటే వీధి నాటకాలు ఆడతావా?
ఇంటర్వ్యూ లేదు పాడు లేదు. ఇది ఏ కథతో నీకు బుద్ధి చెప్పదు.
అమ్మ బాబోయ్. తప్ప తప్ప. రేయ్ ఆగో.